Hi friends, Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శైలేంద్ర నేరాలకు సంబంధించిన అన్ని సాక్ష్యాలు కూడా రిషికి ఇచ్చేసిన భద్ర షాక్లో శైలేంద్ర. అసలు శైలేంద్ర నేరాలకు సంబంధించినటువంటి సాక్ష్యాలన్నీ కూడా అసలు భద్ర రిషికి ఇవ్వడం ఏంటి? అసలు రిషి ఎక్కడున్నాడు అన్న విషయం భద్రకు తెలిసిపోయిందా? అసలు ఈ విషయం అసలు శైలేంద్రకు ఎలా తెలిసింది? ఇదంతా కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్ గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద చూసుకుంటే రిషిని కాపాడుకొని వస్తారా అయితే తన ఇంట్లో చాలా భద్రంగా ఉంచుకుంటుంది. మరోపక్క శైలేంద్ర అయితే బాగా ఆలోచించడం మొదలు పెడతాడు. ఈ రిషి గాడు ఎక్కడికి వెళ్ళిపోయినట్టు, ఈ వస్తారా ఎక్కడికి వెళ్ళిపోయినట్టు, భద్ర అసలు ఎందుకు అక్కడికి వెళ్ళాడు చెప్పేసి వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇలా ఆలోచిస్తున్న శైలేంద్ర అయితే మరోపక్క అసలు ఈ భద్రగాడిని నమ్మాలా వద్దా అని చెప్పేసి భద్ర మీద కూడా శైలేంద్రకి అయితే కొంచెం అనుమానం వస్తుంది. ఎందుకంటే అసలు వస్తారా ఏ స్పాట్ లో ఉందన్న విషయం శైలేంద్రకు చెప్పకుండానే ముందే భద్ర అక్కడికి వెళ్లడంతో అతనే అక్కడ వాళ్ళందరినీ కూడా విడిపించేశాడని, ముకుల్ అక్కడికి వచ్చాడని, ముకుల్ని కూడా ఎలక్ట్ చేశాడు అంటే అసలు ఈ భద్రగాడు వచ్చింది నన్ను సేవ్ చేయడానికా లేకపోతే ఆ వస్తారని సేవ్ చేయడానికా, ఎందుకు వచ్చాడు అని చెప్పేసి ఆలోచిస్తూ భద్ర గురించి తన దగ్గర ఉన్న మనుషులకైతే ఈ భద్ర మీద కూడా కన్ను వేసించండి అని చెప్పేసి శైలేంద్ర అయితే తనతో ఉన్న రౌడీలతో అయితే చెప్పడం జరుగుతుంది. భద్ర అయితే ప్రతిరోజు ఈవినింగ్ అయ్యేసరికి ఎవరినో కలవడానికి ఈ భద్ర వెళ్తున్నాడని చెప్పేసి తన రౌడీలు అయితే తెలుసుకుంటారు. శైలేంద్ర మనుషులు ఆ విషయం తెలుసుకోవడంతో వెంటనే శైలేంద్రకైతే ఈ విషయం చెప్పడం జరుగుతుంది. ఇంతలో భద్రని పిలిచిన శైలేంద్ర అయితే నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి అంటాడు. ఇంతలో ఎందుకు నన్ను పిలిచారు, ఏంటి ఆ విషయం అని చెప్పేసి భద్ర శైలేంద్రని అడగడం జరుగుతుంది. నువ్వు మా మనిషివేనా, నా కోసం పని చేయడానికి వచ్చావా అని చెప్పేసి శైలేంద్ర అయితే భద్రని నిలదీయడం జరుగుతుంది. అసలు ఎవరు పంపించారు అని చెప్పేసి శైలేంద్ర అడిగేసరికి మీకు అసలు నా మీద ఎందుకు సార్ ఈ డౌట్ వచ్చింది, ఎందుకు అసలు ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి, పోన్లే కదా అని చెప్పేసి ఆ ముకుల్ సార్ నుంచి మిమ్మల్ని కాపాడినందుకు నా మీద నిందవేస్తున్నారని చెప్పేసి అంటాడు భద్ర. పరిస్థితులను బట్టి అందరినీ కూడా పరీక్షించాల్సిన అవసరం నాకు వచ్చింది, అందుకే నిన్ను కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి అనగానే అసలు మీరు ఎందుకు అలాంటి పరిస్థితులు తెచ్చుకుంటున్నారు సార్, తెలియక అడుగుతున్నాను, మీరు అసలు అలాంటి పరిస్థితులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అంటే పూర్తిగా నన్ను నమ్మొచ్చు, మీకోసం పని చేయడానికి వచ్చాను, అసలు నన్ను పంపించిన మనిషి కూడా కేవలం మీకోసం మాత్రమే పని చేయడానికి ఇక్కడ పంపించారు. ఓహో అయితేనంటావా, అయితే నిన్ను గట్టిగా నమ్మొచ్చు అన్నమాట అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. అలాంటప్పుడు ఇదంతా బానే ఉంది, కాకపోతే ప్రతిరోజు సాయంత్రం నువ్వు అసలు ఎవరిని కలవడానికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అనగానే ఓహో అయితే నా మీద మీరు బానే నిఘా పెట్టారన్నమాట, లేని చోట నేను అసలు పని చేయను సార్, సారీ నేను వెళ్తున్నాను అని చెప్పేసి అంటాడు భద్ర. చూడు భద్ర, నువ్వు అలా సీరియస్ అవ్వ మాకు, నేను అసలు ఎందుకు అడుగుతున్నానో, నువ్వు అసలు ఎక్కడికి వెళ్తున్నావో అన్ని కూడా నేను తెలుసుకోవాలి కదా, ఒకసారి నా మాట విను అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. దానికి నువ్వు అసలు అంత సీరియస్ అయి వెళ్ళిపోతావేంటి అని చెప్పేసి శైలేంద్ర అనడంతో నేను అసలు ఎక్కడికి వెళ్తాను సార్, దానికి నేను అసలు ఎవరిని కలుస్తున్నాననేది, ఎక్కడికి వెళ్తున్నాను అనేది అవన్నీ కూడా రిజల్ట్స్ మీకు టూ డేస్ లోనే తెలిసిపోతాయి కానీ సార్ అని చెప్పేసి అంటూ భద్ర అయితే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. అసలు వీడి మాటల్లో అర్థం ఏంటి, వీడు నాకు అసలు ఏం చెప్పాడు, రెండు రోజుల్లో నేను వెళ్ళి కలుస్తున్న వాళ్ళకి సంబంధించిన రిజల్ట్ అనేది రెండు రోజులు బయటపడిపోతుంది అని చెప్పేసి అంటున్నాడు. కాకపోతే స్పీడ్ అసలు రిషిని వెతికే పనిలో ఉన్నాడా, అసలు ఈ వస్తారా ఎక్కడికి వెళ్ళిపోయింది, పలు ప్రశ్నలు అయితే శైలేంద్ర మనసులో తిరుగుతూ ఉంటాయి. ఇక భద్ర అయితే అక్కడి నుంచి బయలుదేరి డైరెక్ట్ గా వస్తారా వాళ్ళు ఉన్న ఊరికైతే వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన భద్ర అయితే ముకుల్కి కాల్ చేస్తాడు. నేను ఇక్కడికి వచ్చేసాను అని చెప్పేసి అనగానే ఓకే భద్ర నువ్వు ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చెయ్యి, వస్తారా కాల్ చేసి లొకేషన్ అని చెప్పేసి అంటాడు. అసలు వస్తారని లొకేషన్ ఎందుకు పంపించమన్నాడు అన్న విషయం కూడా ముకుల్ని అయితే అడగడు. వస్తారైతే లొకేషన్ కోసం అడుగుతున్నాడేమో అని చెప్పేసి అనుకుంటుంది. అక్కడి నుంచి భద్ర అయితే డైరెక్ట్ గా లోపలికి వెళ్తాడు. అయితే వస్తారా లొకేషన్ పెట్టిందో అక్కడికైతే భద్ర వెళ్ళడం జరుగుతుంది. లోపలికి రావచ్చా అని చెప్పేసి అడిగేసరికి ఎవరు ముకుల్ గారా అని చెప్పేసి అంటుంది వసుధార. భద్ర లోపలికి వస్తుంటే చూస్తుంది వస్తారా. భద్రను చూసిన వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వేంటి అసలు ఇక్కడ, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అంటుంది. మేడం లొకేషన్ పంపించారు అందుకే వచ్చానని చెప్పేసి అనగానే భద్ర నేను అసలు లొకేషన్ పంపించింది ముకుల్ గారికి, నీకు కాదు, నువ్వెందుకు వచ్చావని చెప్పేసి అంటుంది వసుధార. అసలు ఇక్కడికి ఎలా వచ్చావు, నన్ను అసలు ఫాలో అవద్దని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, నువ్వు అసలు ఎందుకు ఇక్కడికి వచ్చావని చెప్పేసి వస్తారా అయితే భద్ర మీద చాలా సీరియస్ అయిపోతూ ఉంటుంది. ఈలోకి భద్ర అయితే రిషి సార్ ఎక్కడ మేడం అని చెప్పేసి అంటాడు. నీకు ఆయనతో ఏం పని, ఆయన అసలు ఇక్కడ లేరు, ఆయన ఎక్కడ ఉన్నారో కనుక్కోమని నిన్న ఎవరైనా ఇక్కడికి పంపించారా అని చెప్పేసి వస్తారా చాలా సీరియస్ అయిపోతుంది. అది మేడం ముందు అసలు మీరు రిషి సార్ ఎక్కడున్నారో ఒకసారి చెప్పండి అని చెప్పేసి భద్ర అడుగుతూ ఉంటాడు. భద్ర నేను ఇక్కడే అని చెప్పేసి అంటాడు. ఈ లోపల రిషి అయితే అంటే నేను అసలు ఈ భద్ర గురించి రిషి సార్కి అసలు ఏమీ చెప్పలేదు, తన పేరుతో సహా అసలు సార్ ఎలా పిలుస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ రిషి దగ్గరికి వెళ్ళిన వస్తారైతే ఏంటి సార్ మీకు అసలు ఈ భద్ర ఎవరో తెలుసా, మీకు ఎప్పుడు కూడా ఈ భద్ర గురించి నేను చెప్పలేదు, అయినా సరే మీరు తెలిసినట్లుగా అసలు ఈ భద్ర అని చెప్పేసి పిలుస్తున్నారేంటి అని చెప్పేసి వస్తారైతే రిషిని అడుగుతుంది. ఈ లోపల భద్ర అయితే లోపలికి వచ్చి సార్ బాగున్నారా, ఎలా ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రిషి అయితే నువ్వు ఫోన్ చేసి ఎలక్ట్ చేయబట్టి అంతా సరిపోయింది, చాలా ఇబ్బంది పడిపోయేవాడిని భద్ర అని చెప్పేసి అంటూ రిషి అయితే భద్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ మాటలను విని వస్తారైతే మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, భద్ర అసలు ఎలక్ట్ చేయడం ఏంటి అని చెప్పేసి వస్తారా షాక్ అయిపోయి రిషిని అడుగుతూ ఉంటుంది. ఫోన్ కి భద్ర కాల్ చేశాడు. ఆల్రెడీ అసలు భద్ర ఇక్కడికి వస్తున్న విషయం నేను చెప్పేశాను, ఫోన్ నా దగ్గరే ఉండటంతో వెంటనే అసలు ఏమీ ఉపయోగం లేకుండా వస్తారకి కాల్ చేయమని చెప్పేసి అంటాడు. ఇక్కడికి రావడంతోనే నువ్వు సేఫ్ గా వచ్చేసావని చెప్పేసి నేను భద్రకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాను. ఈ లోపల శైలేంద్ర కూడా నువ్వు ఎక్కడున్నావు అన్న విషయం శైలేంద్ర కూడా తెలిసిపోయింది. నిన్ను కిడ్నాప్ చేద్దామని చెప్పేసి శైలేంద్ర వస్తూ ఉంటే ఇక నిన్ను ఎలాగైనా సరే కాపాడాలి అని చెప్పేసి భద్ర ద్వారా ఎలక్ట్ చేయించాను.
అంతా కూడా
అందుకోసమే నేను జరిగింది మొత్తం కూడా భద్రతో చెప్పేశాను. దాంతో శైలేంద్రకి సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు పట్టుకుని భద్ర ఎక్కడికి వచ్చాడు అని చెప్పేసి రిషి అయితే అనగానే అసలేమీ అర్థం కావడం లేదు, భద్ర అసలు సాక్ష్యాధారాలు తీసుకుని రావడం ఏంటి, భద్ర అసలు ఎవరో కాదు ఎస్ఐ బద్రి నియమించిన మనిషి. తనకి అసలు ఆ రోజు శైలేంద్ర అసలు ఎలా అయితే నాటకమాడి తను తీసుకొచ్చిన వాయిస్ రికార్డ్ తనది కాదు అని చెప్పేసి ఎలా నిరూపించాడో, రోజు అసలు అమ్మని చంపేయమన్న మాటలు నన్ను చాలా బాధ పెట్టడం వల్ల అక్కడి నుంచి వెళ్లిపోవడంతో ముకులైతే నన్ను కలిశాడు. నేనైతే శైలేంద్రకు సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు సంపాదించడానికి నేను ఒక మనిషిని పంపిస్తాను చెప్పేసి ముకుల్ అనడంతో ఆ వ్యక్తిని నేను కూడా చూడాలి అని చెప్పేసి అన్నాను. సరే అని చెప్పేసి ఆ రోజు బద్రిని తీసుకురావడంతో భద్రత జరిగిందంతా చెప్పి నేను మాట్లాడేశాను. ఆ రోజు నేను బద్రితో ఇక్కడి నుంచి నేను వేరే చోటికి వెళ్తాను, కొన్ని రోజులు నాకు ప్రశాంతంగా ఉంటుంది, తర్వాత నువ్వు రంగంలోకి దిగి శైలేంద్రకు సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు నువ్వే సంపాదించాలి అని చెప్పాను.
అందరూ కూడా ఊహించిన విధంగా శైలేంద్ర నన్ను కిడ్నాప్ చేశాడు. ఇప్పుడు భద్రని రంగంలోకి దింపేశాడు ముకుల్. అందుకని భద్ర నాతో మాట్లాడేటప్పటికే అప్పటికే అన్ని ప్రూఫ్స్ కూడా దొరికేశాయి. కాకుండా మిగిలిన సాక్ష్యాధారాలు కూడా మనం సంపాదిస్తే అప్పుడు మన భద్రాని భద్రిగా పరిచయం చేయొచ్చు. నేను సేఫ్ గా బయటకు వచ్చేసాను కాబట్టి భద్రని కూడా బయటికి సేఫ్ గా తీసుకొచ్చేశాడు. ఈ ప్రూఫ్స్ అన్ని కూడా ఇప్పుడు ముకుల్ చేతికి వెళ్తాయి. వెంటనే ముకుల్ అయితే శైలేంద్రని అయితే అరెస్ట్ చేస్తాడు చెప్పేసి జరిగింది మొత్తం కూడా రిషి అయితే వస్తారకి చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా మాటలకు వస్తారైతే షాక్ అయిపోతుంది. ఉన్నా లేకపోయినా చుట్టూ కూడా ఒక వలయాన్ని ఏర్పాటు చేశాడు. అంటే బద్రి నా కోసమే సేఫ్టీ కోసం వచ్చేసాడా? వస్తారా, భద్ర మీకు సేఫ్టీగా ఉండటానికి నేనే పంపించాను. రోజు రాత్రి అసలు అనుపమ మేడం ని తీసుకుని వెళ్ళిపోయింది ఎందుకంటే శైలేంద్రకి భద్ర మీద డౌట్ రాకుండా ఉండటం కోసం. కాలేజీలో అసలు నీ వెనకాల నడిచింది ఎందుకంటే శైలేంద్ర తన్ని అబ్జర్వ్ చేస్తున్నాడని చెప్పేసి తన మీద ఎలాంటి నెగిటివ్ ఇంప్రెషన్ రాకుండా శైలేంద్ర ముందు అలా నటిస్తూ వచ్చాడు భద్ర. ఎక్కడైతే నేను దాచిపెట్టాడన్న విషయం తెలిసిపోయిందో వెంటనే అక్కడికి వచ్చేసాడు భద్ర. ఎందుకంటే అక్కడికి రావడంతో శైలేంద్ర మనసులో ఇంకా తన స్మార్ట్ అని చెప్పేసి తనకి ఒక నెగిటివ్ ఇంప్రెషన్ బలంగా నాటుకుపోవాలని భద్ర ఆ విధంగా శైలేంద్ర ముందు చేస్తూ వచ్చాడు. భద్ర ఇచ్చిన ప్రూఫ్స్ అన్నిటిని కూడా రిషి అయితే ముకుల్కైతే అప్పచెప్పేస్తాడు. శైలేంద్రకి సంబంధించిన అన్ని ప్రూఫ్స్ కూడా తీసుకుని వచ్చిన ముకుల్ అయితే ఫణేంద్ర ముందే శైలేంద్రని అయితే అరెస్ట్ చేయడం జరుగుతుంది. మొత్తానికి ఈ విధంగా భద్రాని స్వయంగా రిషియే పంపించి శైలేంద్రకి సంబంధించిన అన్ని సాక్ష్యాధారాలు సంపాదించమని దాంతో శైలేంద్రను ముకుల్ అయితే అరెస్ట్ చేయడం జరుగుతుంది. భద్ర రిషి మరియు ముకుల్ మనిషిని తెలుసుకుని శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూద్దాం మరి రాబోయే మనకు ఇప్పుడంత మన సుశ్రీల అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుంది అనేది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలానే కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ ఇప్పుడంత మన సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.